బీట్రూట్ చూడ్డానికి ఎర్రగా ఉండే ఈ వెజిటేబుల్ని తినడానికి ఎక్కువగా ఇష్టపడరు. కానీ ఇందులో శరీరానికి కావాల్సిన ఎన్నో అద్భుత పోషకాలున్నాయి. మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. బీట్రూట్ తిన్నా, ఈ జ్యూస్ తాగినా ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకుందాం. బీట్రూట్లలో బీటానిన్ అనేది ఉంటుంది. ఇది మన బాడీ నుండి విషాన్ని తొలగిస్తుంది. బ్రెయిన్, బాడీలోని ఇతర భాగాల్లో నాడ్యూల్స్, ట్యూమర్స్ ఏర్పడకుండా చేస్తుంది. ముఖ్యంగా బీట్రూట్కి బ్రెస్ట్ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్ని నిరోధించే శక్తి ఉంది. షుగర్ ఉన్నవారు బీట్రూట్ తీసుకుంటే మంచిదని చెబుతున్నారు. కానీ బీట్రూట్ జ్యూస్ మన ఇన్సులిన్ పనితీరుని మెరుగ్గా చేస్తుంది. మన బాడీలోని గ్లూకోజ్ని సక్రమంగా వినియోగించుకోవడంలో కూడా సహాయపడుతుంది. దీనికి కారణం బీట్రూట్ రసంలో బీటాలైన్స్, నియాబెటానిన్స్ ఉంటాయి. ఇవి సాధారణంగా మన ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇవి షుగర్ ఉన్న వారికి చాలా మంచిది. వయసు పెరిగే కొద్దీ మన మెదడు కణాల పనితీరు తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. మెదడు కణాలకు నైట్రేట్స్ అందకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఇది వృద్ధాప్యం కారణంగా ఉంటుంది. కాబట్టి బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం మెదడు జ్ఞాన సామర్థ్యం పెరుగుతుంది. బ్రెయిన్కి సంబంధించిన అనేక సమస్యలను తొలగిస్తుంది. మతిమరుపు, అల్జీమర్స్ వ్యాధి కూడా బీట్రూట్ జ్యూస్ని తీసుకుంటే నయమవుతుంది. బీట్రూట్లో ఉండే నైట్రేట్స్ల పరిమాణం దీనికి ప్రధాన కారణం. ఇప్పటికే హై బీపీ, గుండె సమస్యలు ఉంటే ఈ జ్యూస్ తాగితే చాలా మంచిది. ఎందుకంటే మీ జ్యూస్ మీ రక్త కణాలను విస్తరించి రక్త ప్రసరణని మెరుగ్గా చేస్తుంది. కొన్ని వారాల పాటు బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుందని తాజా అధ్యయనాలు చెబుతున్నా. కాబట్టి హై బీపీ ఉన్నవారు దీనిని తాగడం మంచిది. Journal of nursing and health science ప్రకారం యువత ఎదుర్కొనే రక్తహీనత సమస్యని ఇరవై రోజుల్లోనే నయం చేయొచ్చు. దీనికి కారణం బీట్రూట్లో ఎక్కువగా ఐరన్ ఉంటుంది. ఇది మన బాడీలో హిమోగ్లోబిన్ని ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ఎర్ర రక్త కణాలలో ఇది మన శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ని సరఫరా చేయడంలో సహాయపడుతుంది. బీట్రూట్ జ్యూస్ గర్భధారణ సమయంలో ముఖ్యంగా ఆడవారిలో ఐరన్ లోపాన్ని తగ్గిస్తుంది. బీట్రూట్ జ్యూస్ శృంగార సామర్థ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఓ గ్లాసు బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల పురుషులు తమ పనితీరుని మెరుగుపరుచుకోవచ్చు. ఎందుకంటే బీట్రూట్లో కొంత మొత్తంలో నైట్రేట్స్ ఉంటాయి. ఇవి రక్త నాళాలను విస్తరించడం, పురుష జననాంగాలకు రక్త ప్రవాహాన్ని పెంచడం ద్వారా మన శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్స్గా మారుతాయి. ఇది ఎక్కువ సమయం శృంగారంలో పాల్గొనేలా చేస్తుంది. లైంగికంగా సంతృప్తిగా ఉంటారు.